హరి ఓం. ఓం ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కైవల్యామృతపానశిష్య విభవం స్వారాజ్యపీఠస్థితం శ్రీయాదాటి నరహరి శిష్యతిలకం వేదాంత విజ్ఞానదం ఆత్మానాత్మ వివేకదత్త సువచం శ్రీలక్ష్మణార్యోత్తమం పృథ్వీస్థానతురీయమార్గగమనం చైతన్యమూర్తిం భజే. పృథ్వీస్థానతురీయమార్గగమనం చైతన్యమూర్తిం భజే. సర్వశాస్త్రంబుల సారంబు బ్రహ్మంబు నేనని తెలిపినట్టి గురుడు వేదాంత లక్ష్మణార్యుండు అహం బ్రహ్మాస్మి జ్ఞానముచే మోక్షంబునసగిన అట్టి దివ్య సద్గురుని పాదపద్మములకు నమస్కరింతున్. అట్టి దివ్య సద్గురుని పాదపద్మములకు నమస్కరింతున్. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యుల పాదపద్మములకు నమస్కరిస్తూ, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, జగద్గురు శ్రీకృష్ణ భగవానుని యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, అస్మద్ గురుదేవులకు మాతాపితలకు నమస్కరిస్తూ, మరి ఈనాడు భగవద్గీత ప్రథమో అధ్యాయము అర్జున విషాద యోగముతో మనం ప్రారంభించుకుంటున్నాము. మొన్నటి వరకు భగవద్గీత 27వ శ్లోకమునకు అంతరార్థము విశేషార్థమును తెలుసుకున్నాము. ఇప్పుడు భగవద్గీతలో ఉన్న 28 శ్లోకానికి ఇప్పుడు మనము అందులో ఉన్నటువంటి రహస్యాలను మనం గుర్తించుకోబోతున్నాం. భగవద్గీత మొదటగా కృష్ణ భగవానుడు అర్జునునికి బోధించాడు. మరి భగవద్గీతను బోధించింది కృష్ణ పరమాత్మ, అర్జునుడు విన్నాడు. మరి అర్జునుని కొరకే బోధించాడా భగవద్గీత?
అనినట్లయితే సర్వమానవులకు భగవంతుడు బోధించినది భగవద్గీతయే. భగవంతునిచే పలకబడినది కాబట్టి దీన్ని భగవద్గీత అంటున్నాం. భగవద్గీత అంటే గీత అంటే తత్వజ్ఞానం. భగవంతుడు బోధించింది తత్వజ్ఞానం, అనగా యథార్థ జ్ఞానమును ఉన్నది ఉన్నట్లు బోధించాడు. అందువల్ల లేనటువంటి అసత్పదార్థమును వేరు చేసి ఎప్పటికీ శాశ్వతమై ఉన్నటువంటి సత్పదార్థము ఈ విశ్వములో ఎప్పటికీ ఉన్నదని, మరి లేనటువంటి అనాత్మంతయు ఏ కాలమునందు కూడా లేనటువంటిదని, అందువలన యామిమాం పుష్పితాం వాచం ప్రవదంతి అవిపచ్చిత వేదవాద రతాపార్థ నాణ్యదస్థితి వాదినః. కాబట్టి అవిపచ్చితుల యొక్క మాటలు మొదట వినడానికి చాలా ఆనందకరంగా ఉంటవి. మళ్ళీ విచారించి చూసినట్లయితే అవి ఎండిపోయిన పుష్పముల వలె ఎట్లా ఉపయోగము లేవో, అలాగే ఈ సామాన్యుల యొక్క మాటలన్నీ కూడా అట్లా మొదట వినడానికి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. వికసించిన పుష్పముల వలె కనిపించి పిమ్మట దాని గురించి విచారించినప్పుడు అవి వాడిపోయిన పుష్పముల వలె అవి ఏవి మనకు ఉపయోగము లేనివి. మరి ఏది మనకు ఉపయోగమైంది అని అన్నట్లయితే నిత్య జీవితంలో మానవుడు దేని కొరకైతే ప్రాకులాడుతున్నాడో దాన్ని తెలుసుకోవడానికే మానవుడు ప్రయత్నించాలి. కానీ దానికంటే ఇతరమైనటువంటివి ఏమి బోధించినా ఏమి విన్నా, దానికంటే ఇతరమైనవి ఏ కర్మలు చేసినా కానీ అవన్నీ ఉపయోగం లేనివి, అవి తిరిగి మరలా జన్మబంధంలో పడవేసేటివి అని తెలుసుకున్నప్పుడు మనకు ఉపయోగకరమైనది ఏమిటంటే భగవద్గీతయే సత్యమైనది, భగవద్గీతయే మనకు ప్రామాణికమైనది, భగవద్గీతయే మనకు అత్యంత పరమ ప్రయోజనమైనది అని తెలుసుకున్నవారు దీని యందు ఎక్కువగా ప్రాముఖ్యతను వహించి శ్రద్ధాభక్తితో కూడి ఈ భగవద్గీతను విన్నవారందరూ కూడా శుభప్రదమైనటువంటి ఆ మంగళతత్వాన్ని తెలుసుకొని శాశ్వతమైనటువంటి ఆ పరమానంద సుఖాన్ని పొందడానికే భగవద్గీత సర్వమానవులకు భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప వరం. గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశాఖ మరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంగ్రిద్వయభక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం, మోక్షప్రదం జ్ఞానినాం. ఓం అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే.
భగవద్గీత ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగములో ధృతరాష్ట్రుడు ప్రశ్న వేయగా దానికి సమాధానమును సంజయుడు ఆ విధంగా బోధిస్తూ ఉన్నటువంటి సమయములో 28వ శ్లోకం నుంచి అర్జునుడు ఒక ప్రశ్న వేశాడు. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాని ముఖంచ పరిశుష్యతి వేపదుచ్చ శరీరే మే రోమహర్షచ్చ జాయతే. అర్జున ఉవాచ, అర్జునుడు అడిగాను, కృష్ణ, ఓ కృష్ణ, యుయుత్సుం యుద్ధము చేయ ఇచ్చయించి సము ఉపస్థితం సమీపమునందున్న ఇదం ఈ స్వజనం స్వకీయ జనమును దృష్ట్వా చూసి మమ నా యొక్క గాత్రాన్ని అవయవములు సీదంతి శిథిలమగులుచున్నవి, మే నా యొక్క ముఖము అనగా నోరు పరిశుష్యతి ఎండుచున్నది, శరీరే దేహమునందు వేపదుచ్చ వణుకును జాయతే పుట్టుచున్నది, రోమహర్షచ్చ గగురుబాటును జాయతే పుట్టుచున్నవి. కృష్ణ, యుద్ధము చేయగోరి సమీపించుతున్న ఈ స్వజనమును చూసి నా అవయములు శిథిలమగుచున్నవని, నోరు ఎండిపోవుచున్నదని, దేహము మండుచున్నదని, వణుకుచున్నదని, రోమాంచమగుచున్నదని ఈ జ్ఞానయుద్ధమున ఆచారములను బ్రహ్మనిష్టాన్విత శుద్ధ సాత్విక వృత్తులను నశించును. అనగా ఎవరు ఈ జ్ఞానయుద్ధంలో ఉంటారో మరి జ్ఞానయుద్ధంలో ఉన్నటువంటి వారికి ఆచారములన్నీ కూడా అవన్నీ శిథిలములవుతున్నవి. అలాగే బ్రహ్మనిష్టాన్విత శుద్ధ సాత్విక వృత్తులను కూడా నశించును. అంటే శుద్ధ సాత్విక వృత్తులు, మలిన సాత్విక వృత్తులు. శుద్ధ సాత్విక వృత్తులు పాండవులనియు, మలిన సాత్విక వృత్తులు కౌరవులనియు. మొదట మనము ఈ జ్ఞానయుద్ధములో ఉన్నప్పుడు ఈ మలిన సాత్విక వృత్తులైనటువంటి ఈ మనోసంబంధమైనటువంటి సంకల్పాలన్నీ కూడా రాగద్వేషములు, సుఖదుఖములు, లాభనష్టములు, జయాపజయములుగా ఉన్నందువలన ఈ సంకల్ప వికల్పములైనటువంటి మొదట ఈ అవిద్యను దాటి జీవుడు ఆ ఈశ్వరత్వములో ప్రవేశించి ఆ శుద్ధ సాత్విక మాయా సమన్విత ఈశ్వరత్వముతో పొంది మరి మాయను కూడా దాటి కైవల్య స్థానములో బ్రహ్మైక స్థితిని పొందడమే పరమశ్రేష్టమైనది అని అర్జునుడు తెలుసుకున్నటువంటి వాడై ఈ జ్ఞానయుద్ధమున నిలిచినందువలననే ఈ ఆచారకాండ, ఉపాసనకాండ, కర్మకాండ అన్నీ తెగిపోయి కేవలము బ్రహ్మాకార స్వరూపుడై ప్రకాశించుతున్నాడు. ఇది ఏ మానవ జీవితానికి పరమ ప్రయోజనమైనది. మరి ఈ పవిత్రమైనటువంటి ఈ జ్ఞానయుద్ధములో ఎవరు నిలువరో వారు మాత్రము ఎంతకాలమైనను మనసును చెలింపజేసుకుంటూ జీవితంలో ఎంతో గొప్ప నష్టపోయిన వారవుతున్నారు. కనుకనే సాహసం మనల్ని పిలిచింది అని మనం గుర్తించాల. ఎప్పుడు మన మనస్సు భగవంతుని వైపు తిరిగిందో, భగవంతుని సన్నిధానములో చేరినటువంటి ఆ మనస్సు సాహసముతో కూడి మన యొక్క భవిష్యత్తును మనమే నిర్ణయించుకుంటున్నాము. ఎందువలనగా మానవ జీవితము తృణప్రాయమైనది, ఎంతో కాలము ఉండలేదు. క్షణకాలములోనే ఈ శరీరాలన్నీ కూడా నీటి బిందువుల వలె రాలిపోతున్నవి. మరి అటువంటి సమయములో మనం ఎంతో సాహసము చేసి గురుబోధను, భగవతత్వాన్ని, జీవిత పరమార్థాన్ని తెలుసుకునేటువంటి ఈ జ్ఞాన యుద్ధములో ప్రవేశించుట చేత మన మనస్సు భగవంతునికి అత్యంత సమీపములో పిలువబడినది కనుకనే ఆ మనస్సు దేవుని కంటే వేరుగానటువంటి ఆ సత్యలోకము జాడ కొరకు మనసు ప్రయాణం చేస్తున్నది. కనుక అట్టి సమయము యుగధర్మము, కర్తవ్యము, బాధ్యత, వివేకము, పౌరుషము మనల్ని పిలిచాయి. కనుక మన యొక్క కర్తృత్వాన్ని మనము బాగా గుర్తించినట్లయితే మానవ జీవితంలో మానవులకు మాత్రమే భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరము ఏమిటంటే ఈ జ్ఞాన యుద్ధము ద్వారా జీవుడు తనలో ఉన్నటువంటి ఆ దైవ సుఖాన్ని పొందడానికి ప్రయత్నం చేయడానికి ఎవరైతే ఆ విధంగా ప్రయత్నిస్తున్నారో, ఎవరు శ్రద్ధాభక్తి కలిగి ఉన్నారో వారు మాత్రమే భగవంతుని చేరగలరు. అట్టి పౌరుషము, వివేకము, బాధ్యత, యుగధర్మము, కర్తవ్యము ఇవన్నీ మనల్ని పిలుస్తున్నాయి కనుకనే ఈ పిలుపును నిర్లక్ష్యము చేయలేము. ఇప్పుడు ఆ విధంగా మనలో ఆ విధంగా మన మనసుకు ఆ అంతర్వాహిని ప్రయాణము చేయనటువంటి శుభధర్మము మనకు కలిగినచో అదే శుభయుద్ధము. ఈ శుభయుద్ధములో ఈ మనోరూప సంసారం అనేటువంటి ఈ కౌరవులందరూ కూడా ఈ యుద్ధములో అందరూ నశించిపోతూ ఉన్నారు. కనుక ఆత్మనిర్మాణం కోసము, నవనిర్మాణం కోసము మనము ప్రయత్నము చేయాలి. కానీ ఈ ముళ్ళబాటలను స్వాగతించి మనము భగవంతుని దూరం చేసుకొనుట మనము నీచమైనటువంటిది కదా. కనుకనే ఈ ముళ్ళబాటలను కూడా స్వాగతించి పురోగమిద్దాము. ఎందువలంటే మనము ఈ జ్ఞానయుద్ధంలో ఉన్న వారికి కూడా మరి అనేకమైనటువంటి దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. కారణం ఏమిటంటే ఎంతో కాలం నుంచి ఈ జ్ఞాన యుద్ధమును మనం ఆచరిస్తూ ఉన్నా కానీ, అందుకే భగవంతుడు చెప్పాడు, శనై శనైవ పరమేత్ బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మన కృత్వా నకించిదపి చింతయేత్. అయ్యా, ఈ జ్ఞానయుద్ధంలో నీవు ఒకటేసారి ఆ పైకి ఎదగాలని నువ్వు ప్రయత్నం చేసినను కూడా మాయ నిన్ను కిందికి లాగుతూనే ఉంటుంది. అయినా నీవు ప్రయత్నము వదలకుండా శనై శనై ఉపరమేత్, మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని సాధించు అని గీతాచార్యుడు మనకు చక్కగా చెబుతున్నందువలన అందుకే జగద్గురు వేదాంతము లక్ష్మణారులు కూడా ఆ విధంగా మరి ఆడుతున్న శ్వాస మీద మనసును ఉంచి నువ్వు ఏమీ అనుకోకుండా ఊరక ఉన్నచో ఆ మనసులో సంకల్పాలన్నీ తెగిపోయి ఆ మనోనిర్మిత ప్రపంచమును విడిచి జీవుడు బ్రహ్మానంద సుఖాన్ని పొందుతున్నాడు కనుకనే అట్టి తత్వాన్ని సంపూర్ణంగా ఎరిగినటువంటి జీవుడు కర్తవ్య కర్మలను ఆ విధంగా గుర్తించి తెలుసుకున్నవాడవుతున్నాడు. ప్రజలు ఏమి అంటున్నారో ఏం చేస్తున్నారో పట్టించుకోవద్దు. మన ఆత్మయే మనకు లక్ష్యము, మన ఆత్మయే మనకు దారి చూపుతుంది, మన మనసే మనకు భగవంతుని వద్దకు చేరుస్తున్నది. ప్రజలు అంధకారములో పరిభ్రమిస్తున్నారు, మనము మన వివేకపు వెలుగులో పురోగమిద్దాము. మనము మన సత్యాన్ని మనం తెలుసుకున్నాము కాబట్టి ఏది మనకు శ్రేష్టమైనదో మనం గుర్తించి తెలుసుకున్నాము కనుక మనం అంతర్ముఖ ప్రయాణంలో మనము ఎదుగుతూ పోవాలి. కానీ మరి సామాన్యులు పొరపడినట్లుగా మరి మనం కూడా అలాగే పొరపడి ఈ కర్మకాండలో చిక్కుకున్నటువంటి వారందరూ జీవితంలో ఎంతో నష్టపోతున్నారు. అది తెలియనటువంటి అజ్ఞానంతో ఉన్నటువంటి వారు ఇదే మనకు శ్రేష్టమైనదని భ్రమిస్తూ ఉన్నారు. అందుచేత ఒక నకిలీ ఉంగరము బంగారులాగా తయారు చేయించి తల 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 మెరుస్తూ ఉన్నాను. మరి స్వచ్ఛమైనటువంటి బంగారుతో చేయబడినటువంటి ఒక ఉంగరం రెండు పక్కన పక్కన పెట్టిన మరి తలతల మెరిచేటువంటి ఆ ఇత్తడి నకిలీ ఉంగరమే తీసుకున్నాడు. అదే బాగుంది అనుకున్నాడు, అదే విలువైంది అనుకున్నాడు. దాన్ని పరిశీలించి చూసినట్లయితే ఏమైంది? అది విలువ లేనిది అని అట్లా గుర్తించితే మరి విలువైనటువంటిది నేను తీసుకున్నా బాగుండునే అని అప్పుడు ఎంత ఒకచ్చినా కానీ మరి వచ్చిన అవకాశం పోగొట్టుకున్న తర్వాత మరలా నీకు ఆ బంగారు ఉంగరం ఎలా వస్తుంది? మొదట్లోనే నువ్వు వివేకవంతునివై ఆలోచన చేయలేకపోయినావు. తలతల మెరిచేదే నాకు ఉపయోగమైంది అనుకున్నాడు. కానీ అట్లా ఈ ప్రపంచ సౌందర్యమును చూసి మనం మురిచిపోయినట్లయితే ఈ మాయా సౌందర్యమునకు చిక్కినటువంటి వాడు ఈ మాయా ప్రపంచంలోనే పడిపోతున్నాడు కనుక ఇది మనకు వ్యర్థమైనది అని తెలుసుకోలేని వాడు ఎంతకాలమైనను ఈ జ్ఞానయుద్ధమున నిలువలేడు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.